Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజైతే మరొక ఉద్యోగ నోటిఫికేషన్తో అయితే మీ ముందుకైతే వచ్చాను. ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఏమిటంటే స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషను. ఈ నోటిఫికేషన్ అనేది Centre Council for Research in Ayurvedic Sciences New Delhi department నుండి అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం ఈ వీడియోలో చూద్దాము. అయితే ఫ్రెండ్స్, ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అదేవిధంగా ఎప్పటికప్పుడు మెడికల్కి సంబంధించినటువంటి ఉద్యోగాల, కొత్త కొత్త ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. సో అదేవిధంగా ఈరోజు వీడియోలోకి వెళ్తే ఈ యొక్క స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఉద్యోగానికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి మీకు ఆగస్టు 1వ తారీఖు నుండి ప్రారంభం అవడం అయితే జరుగుతుంది. ఈ యొక్క అప్లికేషన్లకు చివరి తేదీ వచ్చేసరికి 31 ఆగస్ట్. అయితే ఈ ఆన్లైన్ అప్లికేషన్స్కు ఏవైనా మీరు సవరణలు చేసుకోవాలనుకుంటే మీకు 3 సెప్టెంబర్ నుంచి 5 సెప్టెంబర్ వరకు అయితే అవకాశం ఇవ్వడం అయితే జరిగింది. అంటే మీకు అందులో ఏమైనా ఇన్ కేస్ మీరు ఏమైనా తప్పులు ఏమైనా ఎంట్రీ చేసినట్లయితే మీకు మళ్ళీ 2 రోజులు అనేది మాడిఫికేషన్ ఆప్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క పూర్తి ప్రాసెస్ మొత్తం కూడాను ఆన్లైన్లో మాత్రమే జరుగుతుంది. మీకు కావాలనుకుంటే వెబ్సైట్లో how to apply అనే ఆప్షన్ కూడా ఉంటుంది. మీరు అది చెక్ చేసుకున్నట్లయితే పూర్తిగా ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ విధానాన్ని అనేది పూర్తిగా మీరు తెలుసుకోవచ్చు. అయితే ఈ యొక్క Central Council for Research in Ayurvedic Sciences department నుంచి వివిధ విభాగాల్లో అనగా group A, group B, group సికి సంబంధించినటువంటి వివిధ విభాగాల్లో ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. అందులో ప్రత్యేకంగా స్టాఫ్ నర్సు ఉద్యోగాలు అనేవి గ్రూప్ బి విభాగానికి చెందినవి. ఇందులో గ్రూప్ బి విభాగంలో స్టాఫ్ నర్సుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లో భాగంగా ఇందులో ఉన్నటువంటి టోటల్ పోస్టులు ఏంటంటే 14 పోస్టులు అనేవి మీకు రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి పే స్కేల్ వివరాల్లోకి వెళ్తే దీనికి సంబంధించినటువంటి పే స్కేల్ అనేది 9,300 నుంచి 34,800 ప్లస్ జీపీ 4,600 అనేది పోస్టులు ఉన్నాయి. అందులో ఒకటి ఎస్సీ, ఒకటి ఎస్టీ అండ్ 4 ఓబీసీ, ఒకటి ఈడబ్ల్యూఎస్, 7 అనేవి అన్రిజర్వ్డ్ పోస్టులు అనేవి ఉన్నాయి. టోటల్ 14 పోస్టులకు గాను ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అయితే దీనికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ వివరాల్లోకి వెళ్తే దీనికి BSc nursing or diploma in general nursing or midwifery recognised by the Nursing Council of India. ఈ యొక్క మీరు బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు కానీ, డిప్లొమా ఇన్ జనరల్ నర్సింగ్ చేసిన వారు కానీ, లేకపోతే midwifery recognised by the Nursing Council of ఇండియాలో ఉన్నటువంటి వారు కానీ మీరు ఈ యొక్క ఉద్యోగానికి అప్లై చేసుకోవడానికి అర్హత అనేది కలిగి ఉంటారు. అదేవిధంగా కంపల్సరీగా State Council of Medical Council of లో మీరు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి. అయితే దీనికి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ విషయానికి వస్తే 2 ఇయర్స్ అనేవి ఎక్స్పీరియన్స్ కంపల్సరీగా అడుగుతున్నారండి. అదేవిధంగా ఈ యొక్క స్టేట్ మెడికల్ కౌన్సిల్ కూడా కంపల్సరిగా రిజిస్టర్ అయ్యి అనేది ఉండాలి. తర్వాత ఎగ్జామ్ వివరాల్లోకి వెళ్తే మీకు 100 మార్కులకు అనేది ఈ యొక్క ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అందులో all subjects of BSc nursing నుంచి ఒక టాపిక్ గాను, రెండవ టాపిక్ అనేది జనరల్ అవేర్నెస్ నుంచి, మూడవ టాపిక్ అనేది working knowledge of information technology నుండి అనేది మీకు క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో బీఎస్సీ నర్సింగ్ సంబంధించినటువంటి సబ్జెక్టుల నుంచి 70 మార్కులు, అదేవిధంగా జనరల్ అవేర్నెస్కి సంబంధించి 20 మార్కులు, working knowledge of information technology నుంచి ఒక 10 మార్కులకు గాను మొత్తంగా 100 మార్కులకు అనేది మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫీజు వివరాల్లోకి వస్తే ప్రాసెసింగ్ ఫీజు అనేది 200గా ఉంటుంది. తర్వాత ఎగ్జామినేషన్ ఫీ అనేది 500గా నిర్ణయించడం అయితే జరిగింది. తర్వాత ఈ ఎగ్జామ్ని ఎక్కడెక్కడ కండక్ట్ చేస్తారు, ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి మనకు ప్రతి స్టేట్కి ఒక్కొక్క ఏరియా అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అందులో భాగంగా మనకు తెలంగాణలో వరంగల్ సిటీలో మనకు ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే మీరు సెలక్షన్ ఆప్షన్లో ఏమంటే మీరు ఎగ్జామ్ ఎక్కడైతే రాయాలనుకుంటున్నారో ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో మన తెలంగాణ స్టేట్ వాళ్ళు వరంగల్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఏపీ విషయానికి వస్తే విజయవాడ అనేది ఆప్షన్గా అనేది సెలెక్ట్ చేసుకుంటే మీరు విజయవాడలో అనేది ఈ యొక్క ఎగ్జామ్ అనేది రాయడానికి వీలుగా ఉంటుంది. ఇది దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము. ఇందులో మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా ఎవరెవరికి ఎన్ని పోస్టులు ఉన్నాయి, మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏం కావాలి, అదేవిధంగా ఎగ్జాము ఎన్ని మార్క్స్లకు ఉంటుంది, అదే ఫీ వివరాలు, అదేవిధంగా ఎగ్జామ్ ఎక్కడ రాయాలన్న పూర్తి సమాచారాన్ని అయితే అందించాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్త కొత్త అప్డేట్స్తో మీ ముందుకు ఎప్పుడూ వస్తూనే ఉంటాను. Thank you for watching this video. Thank you.